Welcome to T18 News. మన ఛానల్ మన నేస్తం. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్. కంటోన్మెంట్ ఉప ఎన్నికల ప్రచారం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసిన గణేష్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలుచోట్ల కురిసిన వర్షం, తడిసిన ధాన్యం, నేల రాలిన మామిడికాయలు. భక్తుల కొంగు బంగారం రత్నవరం ఆలయం, 1,60,00,000తో నిర్మించిన దేవాలయం. వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ని కలిసిన సిఐటియు రాష్ట్ర నాయకులు. సింగరేణిని ప్రైవేటు పరం చేసే విధంగా కుట్రలు పన్నుతున్నారంటున్న రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్. కంటోన్మెంట్ ఉప ఎన్నికల ప్రచారం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గణేష్. మోండా మార్కెట్ డివిజన్ పరిధిలోని లోహియా నగర్, వడ్డెర బస్తీ ప్రాంతాలలో ఇంటింటా తిరుగుతూ కాంగ్రెస్కు ఓటు వేయాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన 6 గ్యారంటీలు పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారని, కంటోన్మెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పేద ప్రజల పక్షాన వారి అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ దోహదపడుతుందని అన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చేయి గుర్తుకేమన్నారు? చేయి గుర్తు.
కాంగ్రెస్ పార్టీ ప్లీజ్ దయచేసి సార్. పోటీ మీ ఆశీర్వదించి మీ కొడుకు పోటీ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ తరఫు నుంచి. అందరు చెప్పి జర దయచేసి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో పలుచోట్ల కురిసిన వర్షం. రుద్రంగి మండల కేంద్రంలో అకాల వర్షం, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం. వీర్నపల్లి మండలంలో కురిసిన వర్షంతో నేలరాలిన మామిడికాయలు, కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం.
వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు బాధాలు
బయట మంచిగా అయింది, కుప్పలు నేర్పని మంచిగా.
ఓని కుప్పల.
అయితే ఎన్నడ కోసిండ్రు, ఒక్కటి నేర్పిండి శాఖ మూడు వచ్చినాయి.
వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు బాధాలు.
భక్తుల కొంగు బంగారం రత్నవరం ఆలయం. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రత్నవరం గ్రామంలో సుమారు 1,60,00,000తో గ్రామస్తులు దాతల సహకారంతో నిర్మించిన దేవాలయం భక్తుల కొంగు బంగారంగా కోరికలు తీర్చే ఆలయంగా విరాజిల్లుతుంది. కీసర వంశానికి చెందిన మోహన్ రెడ్డి కుమారుడు, గ్రామవాసి, ప్రముఖ వ్యాపారవేత్త కీసర విష్ణువర్ధన్ రెడ్డి తనకున్న భూమిలో అరెకరం స్థలం ఇవ్వగా గ్రామస్తులు, దాతలు ఎండోర్మెంట్ సహకారంతో శివ పంచాయతన కనకదుర్గమ్మ, శ్రీకృష్ణుడు, విఘ్నేశ్వరుడు, నవగ్రహాలు, రామాలయం నిర్మితమై పరిసర భక్తులకు కొంగు బంగారంగా మారింది. ఎండోర్మెంట్ గ్రామస్తుల సహకారంతో పురోహితులు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఆలయ అభివృద్ధికి కమిటీ తీవ్రంగా కృషి చేస్తుంది. నిర్మాణానికి సహకరించిన దాతలను ఆలయ అభివృద్ధి కమిటీ సన్మానించారు. ఈ దేవాలయానికి పరిసర గ్రామాలైన తెల్లబల్లి, రామాపురం, ఈకేపేట, కాకిరాల, శ్రీరంగపురం, రత్నవరం, త్రిపవరం, వాయిల సింగారం గ్రామాలకు చెందిన భక్తులు, మహిళలు ప్రతినిత్యం పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అన్ని వసతులు కలిగి ఉన్న దేవాలయంలో నిత్యం అమలుకు ఆయన పూజా కార్యక్రమాలతో పాటు అన్ని వసతులు కలిగి ఉన్న దేవాలయంలో నిత్య ఆలయ పూజ కార్యక్రమాలతో పాటు వాహన పూజ, ఇతర పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పూజారి తెలిపారు.
ओपन कैसा है सर? हरिः ॐ द्यौः शान्तिरन्तरिक्षगुं शान्तिः पृथिवी शान्तिरापः।
వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసిన సిఐటియు రాష్ట్ర నాయకులు ఈరోజు వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి వెంటనే కార్మికులకు ఉపాధి కల్పించాలని వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ జయలక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి కురపాటి రమేష్ జేఏసీ బృందంతో కలవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కార్మికులకు సంబంధించిన బ్యాలెన్స్ సబ్సిడీ డబ్బులను అతి తొందరలోనే కార్మికులకు అందించడం జరుగుతుందని, యజమానులకు రావాల్సినటువంటి బతుకమ్మ చీరల బకాయిలు ఈ రోజు కొంత విడుదల చేయడం జరిగింది. కార్మికులకు ఉపాధికి సంబంధించిన గత ప్రభుత్వం కంటే ఎక్కువ పని కల్పిస్తామని, 365 రోజులు కార్మికులకు ఉపాధి ప్రభుత్వానికి అవసరమైన వస్త్రాలన్నీ సిరిసిల్లలోని ఉత్పత్తి చేయించడం జరుగుతుందని అన్నారు. సిరిసిల్ల నేతన్నలను సంబంధించిన గతంలో ఉన్నటువంటి అన్ని పథకాలను కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. మంత్రి అన్ని విషయాల మీద హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీలను అన్ని అమలుపరచాలని, కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా అన్ని సమస్యలు పరిష్కరించాలని అన్నారు. తక్షణం కొన్ని సమస్యలు పరిష్కరించినందుకు ఆయనకు సిఐటియు జేఏసీ పక్షాన అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ముషం రమేష్, గోలి వెంకటరమణ, మండల సత్యం, తాటిపాముల దామోదర్, వేముల దామోదర్, గోవింద్, రవి, వెల్డండి శంకర్, కోడం రమణ, సిరిమల సత్యం, నక్క దేవదాసు పాల్గొన్నారు.
ఎలక్షన్ లోపు కొంచెం క్లియర్ చేస్తే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎందుకంటే మనకి ఇచ్చే రావు తప్పదు సార్, అంటే మంచిదే కదా.
అదే అదే వాతావరణం ఫేవర్గా మారింది.
రైట్ అమ్మా, welcome welcome.
నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా సిఐటి రాష్ట్ర బృందం చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కూరపాటి రమేష్ గారు, అలాగే సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మంత్రి గారిని కలవటం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారిని కలిసి చేనేత కార్మికుల సమస్యలపై, వస్త్ర పరిశ్రమ కార్మికుల సమస్యలపైన కావచ్చు, అలాగే యజమానులకు సంబంధించిన ఇష్యూస్ పైన కావచ్చు, జేఏసీగా గత 50 రోజులుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా 273 కోట్ల రూపాయలు యజమానులకు రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. అలాగే కార్మికులకు సంబంధించినటువంటి బకాయిలు కూడా సుమారు 18 కోట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాటి కోసం సుదీర్ఘకాలంగా పోరాడినటువంటి ఫలితంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక అడుగు దిగి వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం గతంలో మంత్రి గారు ఒక హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు అమలు చేయాలని చెప్పేసి కోరటం కోసం ఈరోజు మంత్రి గారిని ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో కలిశాం. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ మరి 50 కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేశాము, అకౌంట్లలో కూడా వేశాము, డిపార్ట్మెంట్ అకౌంట్ లో పడ్డాయని చెప్పేసి చెప్పారు. కాబట్టి అలాగే ఇంకో 30 కోట్ల రూపాయలు మిగతా ఒక 2-3 రోజులు వస్తాయని చెప్పేసి కూడా చెప్పుకున్నారు. కాబట్టి ప్రాథమికంగా ఈ డబ్బులు మంజూరు చేసినందుకు మంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు మొత్తం జేఏసీ తరఫున, సిఐటి తరఫున వారికి చెప్పడం కూడా జరిగింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, మంత్రి గారిని కావచ్చు, అందరు కూడా విజ్ఞప్తి గతం నుంచి సిఐటియుగా మేము చేస్తున్నాం. మొత్తం ఈ యొక్క వస్త్ర పరిశ్రమ కార్మికులందరినీ ఆదుకోవాలంటే, వాళ్ళ యొక్క ఉపాధి కంటిన్యూగా కొనసాగాలంటే ప్రభుత్వం అనేక రకాల స్కీమ్స్ లో, అనేక రకాల డిపార్ట్మెంట్లలో ఈ వస్త్ర పరిశ్రమకు ఆర్డర్స్ వచ్చే విధంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు జనతా వస్త్రాలని చెప్పేసి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉత్పత్తి చేసి సప్లై చేసేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అలాంటి స్కీమ్ ని మళ్ళీ ప్రభుత్వం కొత్తగా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఐసిడిఎస్ కావచ్చు, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, యూనిఫామ్ సర్వీసులు ఏవైతే డిపార్ట్మెంట్ ఉన్నాయో ఆ యూనిఫామ్ సంబంధించిన సర్వీసుల వాళ్ళందరికీ సంబంధించినటువంటివన్నీ కూడా ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ద్వారానే ఉత్పత్తి చేసి పంపిణీ చేస్తే ఇటు కార్మికుల్ని ఆదుకునేదానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ప్రభుత్వానికి కూడా బడ్జెట్ మిగలడానికి కూడా అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకోవాలని, కాబట్టి సిరిసిల్ల కార్మికులకు ఏదైతే ఇచ్చిన హామీ మొత్తం డబ్బులు 2073 కోట్లు టోటల్ గా మంజూరు చేయాలి. కార్మికులకు సంబంధించినటువంటి 18 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయాలి. ప్రాథమికంగా కొంత డబ్బులు మంజూరు చేసినందుకు మేమందరం ఈరోజు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము, ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఎన్నికలు అయ్యే లోపే పూర్తిగా క్లియర్ చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అందుకే ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వస్త్ర పరిశ్రమ ఆదుకోవడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళికని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తయారు చేయాలని చెప్పే సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
శనివారం ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి RG2 పరిధి OCP 3 కృషి భవన్ వద్ద ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో రామగుండం నియోజకవర్గం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు కార్మికుడే రాజుగా ఉండేలా చూడడం జరుగుతుందని, కార్మికుడి చెమట చుక్కే నేడు దేశానికి కరెంటు రూపంలో కాంతినిస్తుందని తెలిపారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పారు. వంశీకృష్ణను ఎంపీగా గెలిపిస్తే సేవకుడిగా పనిచేస్తాడని తెలిపారు. సింగరేణి కార్మికుల భవిష్యత్తుకు భద్రత కల్పించేలా నూతన బొగ్గు గనుల ఏర్పాటుకు రూపకల్పన చేస్తున్నట్లు అన్నారు. సింగరేణి కార్మికులకు ₹1 కోటి ప్రమాద బీమా అందించే చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని, సింగరేణి సంస్థలో కారుణ్యని ఉద్యోగాల నియామక పత్రాలను అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అందజేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కిందని తెలిపారు. కార్మికుల రెక్కల కష్టం ద్వారా నెలకొల్పిన మెడికల్ కాలేజీకి సింగరేణి మెడికల్ కాలేజ్ అని నామకరణం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే అని అన్నారు. సింగరేణి కార్మికుడి సొంతంటి కలను నెరవేర్చేలా కూడా ప్రణాళికలు రూపొందిస్తామని తెలిపారు. సింగరేణి కార్మికుల ఇళ్లకు సంబంధించి పెండింగ్ పట్టాలను త్వరలోనే అందజేయడం జరుగుతుందని ప్రకటించారు. కాగా కార్మికుల వద్ద పైసలు వసూలు చేసి పనులు పెట్టిస్తారని చెప్పిన కొప్పుల ఇవాళ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీకి ఓటు వేస్తే దళారులకు ఓటు వేసినట్లేనని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపిస్తే సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారంతో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలన దిశగా నూతన పరిశ్రమల సాధనకు కృషి చేస్తానని అన్నారు. RG2 ఉపాధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో minimum wage board chairman Janak Prasad, Congress నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, శంకర్ నాయక్, అక్బర్ అలీ, షాగంటి శంకర్, సంపత్ రెడ్డి, దశరథం గౌడ్, కొంగర రవీందర్, తిరుపతి రెడ్డి, లక్ష్మణరావు తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
నిలబడి ఎవరో పైసలు తీసుకునేది వాడిని జైలు లేపిస్తానని అన్నవా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు కూడా డబ్బులు తీసుకొని కొంతమందికి ఫిట్నెస్ రాక మళ్ళీ అవకాశం లేక ఆ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. 10 వీడియోలు చూసినా సిగ్గు లేదా మీకు అని అడుగుతున్నా. 10 సంవత్సరాలు దోచుకున్న సరిపోక ఇవాళ ఎంపీ అని వస్తా ఉన్నారు. మిత్రులారా, సమయం వచ్చింది. ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. కాంగ్రెస్ వచ్చి బానిస తెలంగాణ నుంచి ప్రజాస్వామ్య తెలంగాణ వచ్చింది. ఇలా ఆ తెలంగాణకి వెళ్ళి మెల్ల మెల్లమెల్లగా వెళ్తున్న రావణాసురుణ్ణి మరొక్కసారి తొక్కాలే. అక్కడ ఒక పెద్ద రావణాసురుడు ఉన్నాడు. ఆడ ఉన్న ఒక తలకాయ ఇక్కడ మాత్రమే, ఇంకా 10 తలకాయలు ఉన్న రావణాసురుడు ఇవాళ మోడీ. అలా మోడీని ఈడ కేడిని పాతాళానికి తొక్కకపోతే మన అందరి జీవితాలు చీకటిమయమైతే మనం గుర్తుపెట్టుకోవాలి. ఎలా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఈరోజు అందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి జాగా ఇదే మాట మాట్లాడతా.
దమ్ముంటే నిజముంటే రండి అని చెప్తా ఉన్నా. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క సామాన్య పౌరుడు మాట్లాడాల్సిన మాట ఇది. బాధ్యత మనది, బాధ్యత మనది. లేకపోతే అందరి జీవితాల్లో చీకటి బొగ్గే తప్ప ఇంకొకటి మిగలదు అని చెప్తా ఉన్నా. ఇలా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నా, నాకు అవకాశం ఇచ్చినారు. ఇలా రామగుండంలో అనేక పరిష్కారానికి ఇలా శ్రీధర్ బాబు గారి సహకారంతో మరి ఇండస్ట్రీస్ తీసుకురావడానికి, పౌరస్ తీసుకురావడానికి ఇక్కడ దాదాపు 250 కోట్ల నిధులు తీసుకొచ్చాం. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం, నగరాన్ని అందంగా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం, సంక్షేమం పైన ఆలోచిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క మా జనక్ ప్రసాద్ గారు నిన్న చెప్పినారు, నేను వారు పోయి మాట్లాడినాం, శ్రీధర్ బాబు గారు కూడా మాట్లాడితే ఇవాళ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 1300 కోట్లతోటి ఇక్కడ కడతా ఉన్నాం. ఇవాళ మెడికల్ కాలేజ్ మీ రక్తాన్ని చెమటగా మార్చిన 500 కోట్లు ఇస్తే ఆ 500 కోట్లు రాలే. ఆయన మాట్లాడితే 500 కోట్లు 500 కోట్లు అన్నాడు, 500 కోట్లు పోయినాయి కానీ రాలే. ఇవాళ మొన్న శ్రీధర్ బాబు గారు మళ్ళీ ఒత్తిడి తీసుకొస్తే వారు వచ్చి హాస్పిటల్ బిల్డింగ్ కట్టడానికి 160 కోట్లు మళ్ళీ తీసుకొచ్చామని చెప్తా ఉన్నా. అంతా పోయిన వాళ్ళు అబద్ధాలు తప్ప ఇంకొకటి లేదు. ఏమనంటే ఇక్కడ కొత్తగా మొదలుపెట్టి కరోనా వచ్చింది కాబట్టి ఏం చేయలేకపోయినావు. కరోనా వస్తే నువ్వు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి ఇవాళ డ్యామ్ కడితే డ్యామ్ పరిస్థితి ఏమైంది, కూలిపోతా ఉంది. నువ్వు 100 కోట్లు పెడితే అందరికి బండ్లు ఉచితంగా రావా? ఏ ఆ పని చేయ పోయి 100 కోట్లు పెట్టి ఇస్తాం సింగరేణి నుంచి. ప్రతి ఒక్క కార్మికుడికి మీకు లోన్ ద్వారా మీరు కట్టద్దు పైసలు, సింగరేణి గిఫ్ట్ ఇప్పియాలి, మీరు ఏపియాలి భయ్ ఎంపీగా. అదే మాదిరిగా వంశీ గారిని కోరుతా ఉన్నా, అందరు కోరమని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో కూడా వారు ఇండస్ట్రీ పెడతారు, ఆన్సిలరీ ఇండస్ట్రీ. కొన్ని విషయాలు నేను కాదు వారు చెప్తే బాగుంటుంది, అన్ని నేనే మాట్లాడితే ఇంకా నేనెందుకు అనుకుంటారు వారు.
ఎడ్యుకేషన్లో తెలంగాణ ఫస్ట్ వస్తే బాగుంటుంది, మన బతుకులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి అని చెప్పి బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకగారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మనము 10 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ వచ్చిన తర్వాత, కానీ తెలంగాణ వస్తే మన జీవితాలు మారిపోతాయని అనుకున్నది ఒక అబద్ధం లెక్క తయారైంది. ఈ గత 10 సంవత్సరాలు ఎట్లయితే వీళ్ళు నిరంకుశ పాలన చేసిండ్రో, నియంతృత్వ పాలన చేసిండ్రో, ప్రజల సొమ్ము దొంగలిచ్చి దోపిడీ రాజకీయాలు ఎట్లయితే చేసిండ్రో, ఇప్పుడు కాకాగారు తెలంగాణను చూస్తే చాలా బాధపడేటోడు.
అనుకున్న తెలంగాణ ఏంది, మనం సాధించుకున్న తర్వాత ఇట్లా తయారైందా అని చెప్పి చాలా బాధపడేటోడు. మీ అందరికి తెలుసు, ఫస్ట్ ఒకనాడు కాకా గారు ట్రైన్లో ప్రయాణిస్తుంటే ఒక కార్మికుడు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అడుక్కుంటుండే ట్రైన్ స్టేషన్లో. చూసి ఏమైంది బ్రదర్, ఏంది కథ అంటే, ఆయన కార్మికుడు, ఆయన ఉద్యోగం టైం అయిపోయినాక ఆయనకి పెన్షన్ గిట్లా ఏం లేదని చెప్పి గుర్తించి ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాకా గారు పెట్టినది పెన్షన్ స్కీము అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ హయాంలో అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా రేషన్ సిస్టమ్, రేషన్ కార్డులు గత 10 సంవత్సరాలు ఒక్క కొత్త కార్డు ఇవ్వలేదు సార్ అని చెప్పి చాలామంది చెప్పుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేషన్లు ఇయ్యరని కూడా చెప్పి అబద్ధాలు వార్తలు స్ప్రెడ్ చేసినారు. అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను, రేషన్ కార్డు సిస్టమ్ అనేది కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ కాకాగారి హయాంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసిందని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు నా గురించి నేను చెప్పుకోవాలంటే, నేను గత 10-15 సంవత్సరాలు ఒక పారిశ్రామికవేత్త లేకున్నా, సంస్థలు నడిపిన, కాకా గారు చేసింది కాకుండా, వివేక్ గారు చేసింది కాకుండా నేను సొంతంగా ఏదైనా చెయ్యాలా అని చెప్పి కాకా ఎప్పుడు చెప్పేటోడు నాకు, హమ్ కిసీసే కమ్ నెయ్యే, మనం చదువుకోవచ్చు, మనం మన తెలివితేటలు వాడి ఏదైనా ఉపయోగపడే పనులు చేయొచ్చు అని చెప్పి ఎప్పుడు ప్రోత్సహించేటోడు. నన్నే కాదు, ఎవ్వరు వచ్చినా ఇంటికి తలుపు డోరు కొడితే నేను ఎప్పుడు ఆశ్చర్యపోతుండే. ప్రతి ఓనికి ఒక ఐడియా ఇచ్చేటోడు కాకా. నేను పోయి అడిగిన ఒకసారి, కాకా ఇన్ని ఐడియాలు ఉంటే నువ్వు నాకు చెప్పాలి కానీ బయట వెళ్తే చెప్తున్నా అని చెప్పి నేను ఒకసారి అడిగిన. అయితే కాకా ఏమన్నాడంటే, ప్రతి మనిషికి హక్కు ఉన్నది, కష్టపడి పని చేస్తే నువ్వు చేయొచ్చు, మీ తమ్ముడు చేయొచ్చు, ఆయన చేయొచ్చు, ఈయన చేయొచ్చు, అందరు చేయొచ్చు, కానీ కష్టపడాల. నీకు ఇచ్చే ఐడియా 10 మందికి ఇస్తాను నేను, ఆ 10 మందిలో ఎవరు కష్టపడి కృషి చేసి మంచి దారిలో పోతే వాడు సక్సెస్ అవుతాడు అని చెప్పి చాలా నేర్పించినాడు. అదేవిధంగా నేను గత 10 సంవత్సరాల్లో నా వంతు చదువుకొని ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్, ఒక పైకప్పు, సోలార్ పైకప్పు తయారు చేసినాను. అది ప్రపంచంలోనే ఎవరు చేయలేదు. దేశంలో ఫస్ట్ పేటెంట్ అవార్డు అమెరికాలో కూడా నాకు పేటెంట్ అవార్డు ఇచ్చింది. మళ్ళీ అదేవిధంగా ఇవాళ ఎలక్ట్రిక్ బైక్స్ మీరు అందరు చూస్తున్నారు, బైక్స్ బైక్స్ అని చెప్పి జోరు నడుస్తున్నది. నేను ఒక బొమ్మ గీసి, బైక్ బొమ్మ గీసి, ఆ బొమ్మకి వెళ్ళి రియల్ బైక్ తయారు చేసి దాని మీద కూడా 6 పేటెంట్లు నాకు అవార్డు ఇచ్చింది ఇండియన్ గవర్నమెంట్.
ఆ సంస్థ ద్వారా నేను నా 500 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక సంస్థ ఎట్లా నడుస్తుంది, దాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలా అన్న పూర్తి అండర్స్టాండింగ్, అవగాహన ఉన్న వ్యక్తి ఉంటే మనందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల ఈ మన సింగరేణి సంస్థని అసలు మోసం చేసినారు. మీ అందరు తెలుసు, ప్రైవేటైజేషన్ చేస్తే ఉద్యోగాలు పోతాయి. అప్పుడు కాకా గారు సింగరేణికి కష్టాల్లో ఉన్నప్పుడు 450 కోట్లు రుణం లేని వడ్డీ ఇప్పించి 1,00,000 పైన ఉద్యోగాలు బచాయించిండు అప్పుడు, మీ అందరికి గుర్తుంది. కానీ ఇప్పుడు అదే, ఇప్పుడే జనక్ ప్రసాద్ గారు కూడా పొద్దున చెప్తుండే, కేవలం 40,000 మంది పనిచేస్తున్నారు మొత్తం సింగరేణి సంస్థ కలిపితే, కాంట్రాక్ట్ ప్లస్ రెగ్యులర్ వర్కర్లు మొత్తం కలిపితే కేవలం 40,000 మందికి ఉద్యోగాలు ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే 10 సంవత్సరాలలో కొత్త బాయిలు ఓపెన్ కాలేదు. కొత్త బాయిలు ఓపెన్ అయితే మనకు ఉద్యోగాలు వస్తాయన్న అంశం కూడా లెక్క చేయకుండా ప్రైవేట్ సంస్థలకు ఇల్లీగల్గా చట్టం పాటించకుండా ఇల్లీగల్గా కొన్ని బాయిలు ప్రైవేటైజేషన్ కూడా చేయడం జరిగింది. అంటే కార్మికుడు ఏమన్నా కానివ్వండి, మా జేబులు నింపుకుంటామని చేసి ప్రయత్నించిన కేసీఆర్ గారికి మీరు ఎట్లయితే బుద్ధి చెప్పినారో, ఈసారి మీరందరూ ఇంట్లో ముచ్చట పెట్టడం అవసరం. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి గుర్తు చేసుకోవాలి. చాలామంది యువకులు ఉన్నారు ఈడ. చాలామంది యువకులు బిఏ, ఎంబీఏలు, డిగ్రీలు చదువుకొని ఇలా ఆటోలు నడుపుకునే పరిస్థితి ఉన్నది. తెలంగాణ వస్తే ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి నమ్మినాం మనం అందరం. కానీ అది అయ్యిందా అని చెప్పి మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి. సింగరేణి సంస్థ ఈరోజు ఇంత దారుణమైన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎందుకుందంటే, ఒక 20,000 కోట్ల రూపాయలు జెన్కోకి వెళ్ళి వచ్చేది ఉన్నది. జెన్కో ఇంకా ఇతర సంస్థలకు వెళ్ళి సింగరేణి సంస్థకి పేమెంట్ వచ్చేది ఉన్నది 20,000 కోట్లు. క్లోజ్ టు రాజ్భాయ్ చెప్తున్నాడు, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉన్నది, 30,000 కోట్ల రూపాయలు వచ్చేది ఉన్నది. దీనికోసము నేను ఖచ్చితంగా కష్టపడి పోరాడి మరి ఈ 30,000 క్రోర్స్ వచ్చేలాగా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాను.